ఎర్రబాలెం గ్రామ జన సైనికులకి, అలాగే నా జనసేన పార్టీ సహచర నాయకులకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈ రోజున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన ఎర్రబాలెం గ్రామ అధ్యక్షుడిగా మన లేల సాయినంద నియమించడం, అలాగే కమిటీ ఏదైతే రేపు ఎలక్షన్ వస్తూ ఉందో మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేయడం కోసం, మనమంతా కూడా ఏదో నాయకులు ఇలా అని కాదు, నాయకుడే సేవకుడై సేవకుడై పనిచేసే విధంగా మనం రేపు రాబోయే రోజుల్లో ఏదైతే మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని మన జన సైనికులందరినీ కూడా ఒక గౌరవంగా ఉన్నతమైన స్థానంలో వాళ్ళందరితో కలిపి రాబోయే రాజకీయ ఎన్నికల్లో ఒక ప్రభంజనం సృష్టించడం కోసం మనల్ని అందరినీ కూడా టీడీపీతో కలిపి, అలాగే ఆయన కెపాసిటీతో ఆయన బీజేపీ అధ్యక్షులు నడ్డా గారితో అలాగే మోడీ గారితో కూడా నిన్న నిన్ననే పొత్తు ఖరారు చేసుకొని ఒక ఉమ్మడి కార్యాచరణ ఏదైతే మన అధ్యక్షులు చెప్తా ఉంటారో, మన కోసం కాదు, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం చాలా జాగ్రత్తగా పనిచేయాలి, భవిష్యత్తులో ఉన్నతమైన ఆంధ్రప్రదేశ్గా మనం చూడాలి అనే ఉద్దేశంతో ఆయన ఎటువంటి ఆంక్షలు లేకుండా పొత్తు పెట్టుకొని ఈ రోజున మనందరినీ కూడా కలిపి తెలుగుదేశం పార్టీతో జత కలపటం, అలాగే బీజేపీతో జత కలపటం, మనమంతా రాబోయే రోజుల్లో చాలా గట్టిగా మనం పనిచేసి పొత్తులో భాగంగా ఇక్కడ లోకేష్ గారిని కూడా మనం భారీ మెజార్టీతో, ఎందుకంటే ఎర్రబాలెం గ్రామంలో కూడా చాలా బలం ఉంది మన జనసేన, మన జనసేన సత్తా చూపించే విధంగా మనం లోకేష్ గారికి భారీ మెజార్టీ చేయించాలి. దేనికంటే ఇక్కడ ఎవరు కూడా మన సొంత లాభం కాదు, మన భవిష్యత్తు కావాలి, మన పిల్లల భవిష్యత్తు కావాలి, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇక్కడే మనం రాజధాని గ్రామం, రాజధాని ఎంత కొల్లబొడిచాడో ఈ జగన్మోహన్ రెడ్డి, మనందరం బాధితులమే, ప్రత్యక్షంగానో పరోక్షంగానో బాధితులం. నిజంగా ఇవన్నీ అనుభవించి దాదాపు మేము మనమంతా కూడా అంటే మేము మేము కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి జనసేన పార్టీ కోసం మనం కష్టపడతా ఉన్నాం.
పైకి వెళ్ళి పైకి వెళ్ళి సార్ నుంచి ఒక వీడియోను ఫోటో.
ఒక మంచి భవిష్యత్తు మనకు కూడా ఒక ఉన్నతమైన స్థానం రాబోయే రోజుల్లో కలుగుతుంది. అందుకని మనం అంతా కూడా ఈ పొత్తులో భాగంగా మనం అందరం కూడా తెలుగుదేశం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి, అలాగే వేరే చోట ఎక్కడైతే పొత్తిచ్చారో అక్కడ మన సీట్లో మనం బలంగా పనిచేసి ఈ యొక్క రాక్షస పాలనని మనం అంతమొందించే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ ఎర్రబాలెం గ్రామం నుంచి నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను.
వెళ్ళు, ఇప్పుడే వెళ్ళు.
ఎందుకంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను, నాయకుడు ఏదైతే ఆదేశిస్తాడో మనం దాన్ని ఆ మార్గంలోనే ప్రయాణించాలి. ఆ నాయకుడికి ఏదైతే మనం బలం చేకూరుస్తామో నాయకుడు మరింత బలవంతంగా తయారవుతాడు తప్పితే మనం ఎక్కడైతే మనం బలం తగ్గిస్తామో నాయకుడు కూడా బలహీనపడతాడు. మనం అంతా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఉన్నాం. మనం ఆయన అడుగుజాడల్లో నిజాయితీగా నడుద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.